స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రను జయప్రదం చేయండి. పశుపక్షాదులకు తాగునీరు అందుబాటులో ఉంచండి. వేసవిలో తినే దేశీయ పండ్ల గింజలు ఆరబెట్టాలి. ఒక్కసారి వాడి వదిలేసి ప్లాస్టిక్ వద్దే వద్దు. జేవి రత్నం వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం కోరారు. ఈ మేరకు మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన కార్యక్రమం మద్దెలపాలెంలో ఉన్న అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రిన్సిపల్ సునీత నేతృత్వంలో పశుపక్షాదులకు నీరు అందుబాటులో ఉంచిన తర్వాత ఆయన మాట్లాడారు. ఎకో వైజాగ్, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్లు విజయవంతంగా అమలు చేయాలని కోరారు. అలాగే ఈ వేసవి కాలంలో పశుపక్షాదులకు తాగునీరు అందుబాటులో ఉంచాలని కోరారు. విద్యార్థులందరూ తమ బాధ్యతగా నీరు రోజు ఏర్పాటు చేయాలన్నారు. వేసవిలో తినే దేశీయ పండ్ల గింజలు ఆరబెట్టాలని, వేసవికాలం తర్వాత వాటిని కొండల మీద, తీర ప్రాంతాల్లో వేసి సామాజిక వనాలు పెంచాలని కోరారు. వంటింటి వ్యర్థాలను ఎరువుగా తయారు చేసి తమ ఇంటి వద్ద కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవాలన్నారు. ఏయూ సోషల్ వర్క్ విద్యార్థిని కేదాశ్రీ మాట్లాడుతూ భూమి మీద జీవించే సమస్త జీవులకు మనం నీరు అందుబాటులో ఉంచాలని కోరారు. పశుపక్షాదుల కోసం మంచినీళ్లు అందించేందుకు మట్టి పాత్రలు గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఏ ఏర్పాటు చేయడం ఆనందదాయకం అన్నారు. చాలా కాలంగా నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాల వల్ల ప్రజల్లో చైతన్యం వచ్చింది అన్నారు. ప్రిన్సిపల్ సునీత మాట్లాడుతూ తమ విద్యార్థులు చాలా మంది ఇప్పటికే మట్టి పాత్రలో నీరు ఏర్పాటు చేశారన్నారు. విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ కోసం తాము పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, గ్రీన్ వాలంటీర్లు జె రాజేశ్వరి, I Krishnakumari తదితరులు పాల్గొని మాట్లాడారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రను జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఏదైతే ప్రతి మూడో శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా విద్యార్థుల అవగాహన కలగాలని అందుకని మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే స్వచ్ఛ భారత్ ఎకో వైజాగ్ను జయప్రదం చేసేందుకు ప్రతి విద్యార్థి కృషి చేయాలని కోరుతున్నాం. ఈ వేసవిలో పక్షుల కోసం నీళ్లు ఏర్పాటు చేయాలని, అలాగే వేసవిలో వచ్చే పండ్లను ఏవైతే ఆరగిస్తామో వాటి తాలూకా విత్తనాలను దాచి తర్వాత సీడ్ బాల్స్గా తయారు చేసి కొండల మీద వేయాలని, ప్రతి ఒక్కరూ తమ ఇంటి వద్ద కూరగాయ వ్యర్థాలను ఎరువుగా తయారు చేసుకోవాలని, ఎవరింటి వద్ద వాళ్లే కూరగాయలు పండించుకొని ప్రకృతి ఆధారంగా హాయిగా జీవించాలని కోరుతున్నాము.
నా పేరు కేదాశ్రీ. ప్రతి మూడవ శనివారం ప్రతి ఒక్కరు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం నిర్వహించాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన గ్రామ పరువు కానీ మన ఇంటి పరువు కానీ నిలబెట్టుకోవడానికి కోసం, పెంచుకోవడం కోసం మనం చాలా కష్టపడుతున్నాం. అదే గ్రామం మన చుట్టుపక్కల ప్రదేశాలన్నీ నీట్గా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఆ పరువు మరింత రెట్టింపు అవుతుంది అని చెప్పి మనం గ్రహించాలి. ప్రతి ఒక్కరు ఈ ప్రదేశాలు, మన చుట్టూ ఉన్న ప్రదేశాలు, మన రోజువారీ తిరుగుతున్న ప్రదేశాలన్నీ క్లీన్గా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల అదంతా మన బాధ్యత. ఆ బాధ్యత మనందరం గుర్తించాలి. ఈరోజు మార్పు అనేది ఎక్కడి నుంచో కాదు, మన నుంచే మొదలవ్వాలి. మనం మారుదాం, మన సమాజాన్ని మనం మార్చుకుందాం. మన దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిగా కనిపించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. మన చుట్టూ ప్రదేశాలన్నీ శుభ్రంగా ఉంచుకుంటూ మన దేశానికి ఒక ఉన్నత స్థాయి, ఉన్నత మనిషిగా కనిపిద్దాం. Thank you.
మన పర్యావరణాన్ని కాపాడుకోవడం మనదే బాధ్యత. సో ఎప్పుడు మనము మన పరిసరాలను చాలా నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి.
ఇంకా చెట్లని కాపాడుకుందాం. ఎవరైనా చెట్లు నరుకుతూ ఉంటే వాళ్ళకి మీరు చెప్పాల్సిన రీతిలో చెప్పేసి యాక్షన్ కూడా తీసుకోవాల్సిన విధంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఇంపార్టెన్స్ మనిషికి అని చెప్పేసి. అలాగే మనకి వేసవిలో చాలా రకాల పళ్ళు తింటూ ఉంటాము. ఆ పళ్ళు ఒక సీడ్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా సీడ్ బాల్స్గా చేసేసి సింహాచలం కొండల్లో ఇలా మనం ఒకేసారి త్రో చేస్తే అవి మళ్ళీ చెట్లుగా మనకి రేపు భవిష్యత్తుకి పనికొస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవచ్చు. అలాగే ప్లాస్టిక్ వాడడం అది మెయిన్ చాలా ఇంపార్టెంట్. ప్లాస్టిక్ వాడడం నిషేధించాలి కంపల్సరీగాని. అది everyone should take the responsibility to avoid the plastic. Thank you. Thank you so.
జాగ్రత్తగా చూసుకోవాలి, మొక్కలు నాటాలి. ప్రతి మూడో శనివారం మనం స్వచ్ఛ భారత్ని నిర్వహించాలి. పర్యావరణాన్ని రక్షించాలి, జంతువులను పక్షులను రక్షించాలి, అడవులను పెంచాలి, చెట్లు నాటాలి, పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ధన్యవాదాలు.
నేను అక్షర పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను. మనం ఈ వేసవి కాలంలో ఎన్నో పంటలను రక్షించుకునే అవకాశం మనకు ఉంది. ఎన్నో పంటలను మనం పెంచవచ్చు. మామిడికాయ గింజలను, సీతాఫల, రామఫల గింజలను మనం దాచి వాటిని కొండల మీద విత్తనాలు మనం వేస్తే మనకి చాలా చెట్లు వస్తాయి. మనం పీల్చుకోవడానికి వాయువు కూడా మంచిగా తయారవుతుంది.
కాపాడాలి, పక్షుల్ని కాపాడాలి. మన ఇంటి దగ్గర కూరగాయలతో మొక్కలను పండించాలి. పక్షులకు నీళ్లతో వాటి దాహాన్ని తీర్చాలి. వంటింట్లో కూరగాయలతో వ్యర్థాలు ఎరువులుగా తయారు చేయాలి. ఆ ఎరువుల్ని కూరగాయలు పండించుకోవడానికి ఉపయోగిస్తారు.